ప్రతి అమ్మ నాన్నకు చెప్పేది, అమ్మ నాన్నలు ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. మన ఆడపిల్లలు పుట్టినోళ్ళే అమ్మ నాన్నలు, వాళ్ళు కేర్ తీసుకుంటలేరు. తాగుడు, తినుడు, తిరుగుడు, వాళ్ళతో వీళ్ళతో చేపలు పట్టుడు, ఉండే వాళ్ళకి పెట్టుడు, ఉండే వాళ్ళకి పెట్టే వరకల్లా ఆ పిల్లల దాకా వచ్చే వరకల్లా ఆ పిల్లలకి ఏమి ఉంటలేదు. ఆ పిల్లలకు చాలా బాధలు ఉంటున్నాయి. ఎందుకంటే మన తల్లిదండ్రులే మంచిగా లేకుంటే వాళ్ళకు బాగా బాధ కష్టం ఉంటుంది. తల్లిదండ్రులు మంచిగా ఉంటే వాళ్ళకు మంచిగా ఉంటుంది. కానీ తల్లిదండ్రులు కరెక్ట్ లేక వాళ్ళకి ఎంత బాధ, ఎన్ని కష్టాలు వస్తున్నాయి అంటే చాలామంది అక్క గిట్లుంది, అక్క గట్లుంది అని చాలామంది నాకు చెప్పారు. ఆడవాళ్ళు పుట్టిన తల్లిదండ్రులే అది అర్థం చేసుకుంటలేరు, ఆ పిల్లల్ని పట్టించుకుంటలేరు, ఆ పిల్లల మనస్తత్వం ఏంటిదో తెలుసుకుంటలేరు. తాగుడు, భార్యను కొట్టుడు, పిల్లలను భార్యను కొట్టుడు, ఇంట్లో అంగడంగడి చేసుడు, తర్వాత ఆ పిల్లలకు కూడా మనశ్శాంతి ఉంటుందా? ఉండదు. వాళ్ళు ఏంది మళ్ళీ వాళ్ళకు చనిపోయిన తర్వాత కూడా నా నాన్నుంటే మంచిగా ఉండు, నాన్న వాళ్ళు పిలుస్తుర్రు నా నాన్నను, నాన్న అంటే నా కడుపు తల్లడిల్లిపోతుంది, అది ఇది అని అది బిడ్డ కొట్టుకుంటుంది. ఆ బిడ్డకు గంత కొట్టుకున్నప్పుడు ఆ నాన్నకి ఎందుకు కొట్టుకోదు? ఆ నాన్నకి ఎందుకు గుర్తుకు రాదు? నా పిల్లలు, నా భార్య అని ఎందుకు వాళ్ళకి గుర్తుకు రాదు? ఎందుకంటే ఆ భార్య వేరే ఇంటికి వెళ్ళి మన ఇంటికి వచ్చింది కదా, మన ఇంటి పేరు మార్చుకుంది, మార్చుకొని ఉన్నందుకు వాళ్ళకి చీప్గా చూడడం, మన ఇంటికి వచ్చి వాళ్ళ మన బాధలు మన కష్టాలు పడ్డందుకు వాళ్ళని చీప్గా చూడడం, అందుకే అట్లా చూస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం చేసుకున్న తర్వాత మీకు నచ్చకుండా చేసుకోవద్దు, చేసుకున్న తర్వాత వాళ్ళను విడిచిపెట్టద్దు, విడిచిపెట్టద్దు. వాళ్ళ బాధ అయినా కష్టమైనా కానీ భరించాలి, భరించుకుని సాల్వ్ చేసుకోవాలి. ఆ పిల్లలకు హ్యాపీగా ఉంటుంది. అందరూ నానా నానా అని పిలిస్తే మీకు తాగి తిని తిరిగి మీకు ఆరోగ్యం చెడిపోయి మీరు చనిపోతే ఆ భార్యకు కష్టాలు ఉంటుంది, ఆ పిల్లగాళ్ళకు కష్టాలు ఉంటాయి. అందరూ నానా అని పిలువంగా ఆ నాన్న అన్న పదం ఆ కూతురు వింటే ఆ కూతురికి ఎంత బాధేస్తుంది. చాలామంది బాధపడతారు. కానీ ఆ నాన్న ఎలా ఉన్నాడు ఏం కథ అని అవి మర్చిపోయి నాన్న పిలుపుంటేనే బాధ అనేది కలుగుతుంది. కానీ అది మీరు చనిపోయిన వాళ్ళను ఆలోచించుకుంటే మనం ఏం మనం తిరిగి పొందలేము. కానీ ప్రతి ఇప్పుడు ఉన్న నాన్నలు కూడా ఆలోచించుకొని మెదలండి. మనకు ఎంత మనం ఎంత మంచిగా ఉంటే పిల్లలకు మంచిగా ఉంటుంది. మనం ఇట్లా పట్టించుకోకుండా ఉంటే ఆ పిల్లలకు వస్తుంది బాధ, కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయని ఇప్పుడున్న నాన్నలు అర్థం చేసుకొని మంచిగా చూడండి. ఆ తాగి తింటే మీ ఆరోగ్యం చెడిపోతుంది, మాత్రం ఆరోగ్యం చెడిపోతుంది. ఆ పిల్లలకి ఏం డబ్బు లేకుండా అవుతుంది, ఆ పిల్లలకు చాలా కష్టాలు వస్తాయి. అది అర్థం చేసుకోండి మీరు. మేము తాగుతున్నాం, తింటున్నాం, తిరుగుతున్నాం కదా, మేము హ్యాపీగానే ఉన్నాం ఏంటి అని మీరు అనుకోకండి. మీరు చేసుకున్నారు కదా, చేసుకున్నప్పుడు వాళ్ళని పట్టించుకోవాలి, వాళ్ళు కేర్ తీసుకోవాలి. తీసుకుంటేనే అది కుటుంబం గొప్పతనం అనేది ఉంటుంది. కానీ పెళ్ళి చేసుకొని సేపుకొని ఆ కుటుంబాన్ని పట్టించుకోకుండా ఉంటే వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది, అది ఒకసారి మీరు ఆలోచించండి. ఆ తాగుడు తింటే ఏం ఒరిగేది లేదు, ఆరోగ్యం చెడిపోతుంది, మీ ప్రాణం పోతుంది. ఆ ప్రాణం పోయిన తర్వాత కూడా మీరు ఉన్నదానికన్నా ఎక్కువనే బాధ ఉంటుంది ఆ భార్యకు. అది మీరు అర్థం చేసుకోండి.